వచ్చిన పెన్షన్లు అంటావా, ఆ పెన్షన్ కూడా ఏ సమస్య ఉందో అధికారులతో మాట్లాడి ఎందుకు రాలేదో కనుక్కొని దానికి వచ్చేదానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. क्या बोलती हैं? ये वो बरसात पड़ा है यहाँ तो भी है। हाँ?
बरसात नहीं क्या नहीं, वहाँ घर में को पानी छोड़ती नहीं।
घर का पानी ऐसे छोड़ी तो कहाँ से चलना, कहाँ से जाना?
क्या करता है?
क्या करती है, कहीं गए सो भी?
घर छोड़ के जा सकना को, घर घर।
नाले नहा को पानी सब छोड़ी तो पड़को मरती बुढ़ा गिरा। क्या सुनती नहीं।
हाँ।
ते जना को बोले भी नाले दांत के तो तात दांत। हाँ? ఎందుకు చెప్పలేదు? చెప్పినాం, యాడ వేస్తామంటే అంతే జవాబు లేక. అది అయిపోతే మేము చెప్పి సుమారు 4 నెలలు, 5 నెలలు అవుతుంది.
లే, ఎప్పుడు లేవు, కాలువలే లేవు ఈడ.
ఎప్పుడు ఈ నీళ్ళు వస్తానండి. వాళ్ళతో కొట్లాడి కొట్లాడి చాలే, ఇంకా కాలువ బేనని కొట్లాడుతుంటే ఊరు పోయలే వాళ్ళు.
ఎన్ని నెలల నుంచి ఉంది అట్లా?
5 నెలలు, 6 నెలలు ఏంటా సార్?
అయ్యి?
కడగడం, కడగడం.
ఆ?
దీనికి రోడ్లు కాలువలు లేవా?
కాలువలు అక్కడ వేసినారు, ఆ సందులో, ఈ సందులో వేయలే.
ఏమి ఈ సందు ఏమి?
ఈ సందు ఏమంటే ఇంకా రాలే.
పిల్లలు, ముసళ్ళు అంతా లోపల కింద పడి వస్తారు అది.
ఏం నీళ్ళు?
అంతా బాత్రూమ్ నీళ్ళు అన్ని.
అన్ని గుడ్డలు.
బాత్రూమ్ నీళ్ళు అన్ని.
గుడ్డలు ఉతికిన నీళ్ళు అన్ని బయట వేస్తారు.
పింఛని.
పింఛను
సార్, ఇప్పుడు
ఆ पेंशन का बात करेंगे अभी।
చిన్నప్పటి నుంచి ఉంది ఇది. రోడ్డు వేసినాక ఒక నెల, ఒక 2 నెలలు ఆగింది కానీ మళ్ళీ స్టార్ట్ చేసినారు. అప్పుడు మన వీధి వాళ్ళు ఎవరు వేసుకోకుండా ఉన్నారు, పైనుంచి వేస్తున్నారు. ఇంకా చెప్పి చెప్పి వాళ్ళు ఎంత వీధి వీధి పోయి ఎంత పైనుంచి ఎంత మాట్లాడినారు, అయినా వేస్తూనే ఉన్నారు.
కాలువలే లేవు ఈడ.
వేసుకుంటున్నారు.
కాలువలు లేక
ఒకరికి నుంచి ఒకరు వేసుకుంటున్నారు.
అంటే కాలువలు ఉంటే ప్రాబ్లం ఉండదు కదా.
ఆ కాలువ లేకుంటే ఏ పంచాయతీ ఉండదు సార్, కొట్టాటలు కూడా ఉండదు వీధిలో.
సైడ్ కాలువ ఉంటే.
సైడ్ కాలువ ఉంటే పోయి ఆ పంచాయతీ ఆఫీస్ కాడ ఆడ చెప్పి వచ్చాము.
ఎప్పుడు పోయి చెప్పారు?
ये पन्ना भरने गई खुद बोल के।
कितना बनती है पन्ना?
తెలుగులో చెప్పండి ఇంకా.
పన్ను.
పన్ను ఎంత కడతారు?
500 చిల్లర, 600.
అందరు కడతారు, పన్నులు అయితే కడతారు.
పన్నులు అయితే కడతాం సార్. పన్నుల బిల్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మరి రెండు ఇల్లులకి
కానీ కంప్లైంట్ ఇచ్చే బిల్లులకు అయితే సార్, ఇది కంప్లైంట్ ఇచ్చే తీసుకొని చేయరు.
రా సార్.
కాలువ వేయాలని పోతే అయిపోయి ఏప్రిల్ వేస్తాంలే, మేలో వేస్తాంలే, ఆ సందులో వేస్తాంలే, ఇదే జరిగిపోయింది. ఇంకా మేము పొద్దాకులు పోలేక ఎందుకని గమ్మున అయిపోయినాం. పోవడం అయితే మూడు సార్లు పోయినాం పేదరింటి కాడికి.
ఖండించాలా మన సమస్య.
కాలువ వేసి వాడిని అడిగితే ఎవరు పలకలే సారు. ఇల్లు పోసే వాళ్ళు మానుకోలే నీళ్లు. ఎవరు
ఎట్లా మానుకుంటారు మా, ఇది ఆగేది కాదు కదా.
ఆడ వాళ్ళు డబ్బు చేసి ఎత్తు చేసుకున్నారు. ఈ పై నుండి ఇంకా పోస్తానే ఉన్నారు. ఫోటోలు నేర్చుకొని ఆఫీస్ కాడికి వాళ్ళు ఒక అమ్మ వస్తారు, ఒక అమ్మ రాదు. నేను మూడు సార్లు పోయి వచ్చిన ఆఫీస్ కాడికి, ఆయన పలకలే. ఏం చేయాలి? మాకు ఇది ఒక్కటి పేసింది సార్, మీ పుణ్యం ఉంటుంది.
వేపిస్తామ్మా, తప్పకుండా వేస్తారులే, తప్పకుండా వేస్తారులే అమ్మా. क्या बोलती हैं?
क्या घर को 2000 डाल लेती हैं, डाली माह में।
कहीं को दी माँ 2000 देना नहीं, कहीं देना 2000?
उठाने वास्ते तो
हाँ, पंचायत ऑफिस करना हो।
उन्होंने बोला होगा, बोली माँ।
कौन बोले?
बोला होगा, बोले थे।
सरपंच बोला तो कहीं देती?
हमें तो जा पूछे नहीं उसे, बोले तो होगा, बोले तो सुनी हो।
हाँ, कौन बोले उसको तुम्हारे ना सुन कौन?
बस गली में आदमी से।
और गली में आदमी बोले तो हमें कहीं देना वहाँ पीछे।
क्या कि देना सर, देना सर तो।
ఏమ్మా మిమ్మల్ని అయ్యా శేఖర్ యాదవ్ గారు, మీరేదో 15 సంవత్సరాల నుంచి సర్పంచ్ మండలాధ్యక్షుడు అంటే ఏదో అనుకున్నాము, ఈరోజు తెలుస్తుంది. సమాధానం చెప్పండి. ఇది రోడ్డు మధ్యలో కాలువ పెడితే ప్రజలు హెలికాప్టర్లో పోవాలా? శేఖర్ యాదవ్ గారు చెప్పండి మీరు, ప్రజల పరిస్థితి ఏంటిది? అసలు ఇక్కడ నడిచే పరిస్థితి ఉందా? ఒక వాహనాలు వెళ్ళే పరిస్థితి ఉందా? ఆటో వెళ్ళే పరిస్థితి ఉందా? ఏందా ఇంత గాలికి వదిలేశారు? కాలువలు కనీసం మౌలిక సదుపాయాలు ఇది. సర్పంచ్ అన్నాక మండలాధ్యక్షుడు అన్నాక కనీస అవసరాలు అది, అవి కూడా చేయనప్పుడు ఎందుకయ్యా ఇవి? రోడ్డు మధ్యలో కాలువ పెడితే ప్రజలు హెలికాప్టర్లో వెళ్ళాలన్నా ఇక్కడ పెన్నా నగర్లో? ఏమయ్యా ప్రజలయ్యా, వీళ్ళు కూడా మనుషులయ్యా, మనలాగానే మనుషులయ్యా వీళ్ళు. నాయకుల ఇళ్ళ ఎదురుగా ఇలాంటి రోడ్లు ఉంటాయా? మీరే ఆలోచించండి.
ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు వాళ్ళ ఇళ్ళ ముందర ఇలాంటి పరిస్థితి ఉంటుందా? సమాధానం చెప్పండి. ఎందుకు మనుషులను మనుషులా చూడండి. పన్నులు కట్టట్లేదా? పన్నులు కట్టించుకుంటా ఉన్నారు. మళ్ళా కొత్త 2000 కట్టా ఇవ్వాలంట. ఎందుకు ఇవ్వాలా మీకు 2000? కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫండ్స్ ఎందుకు ఎక్కడ పోతా ఉన్నాయి? రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్స్ ఎక్కడ పోతా ఉన్నాయి? స్వచ్ఛ భారత్ ద్వారా వచ్చే ఫండ్స్ ఎక్కడ పోతా ఉన్నాయి? ఏం మీరు చేస్తున్నది? ప్రజలు ఎందుకు పీడిస్తా ఉన్నారు 2000 అని చెప్పి? ఎందుకు ఇవ్వాలా ప్రజలు చెప్పండి. ఏది ఏమైనప్పటికి కూడా మేము ఇప్పుడు గతం గత, ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం అన్నా ఇక్కడికి వచ్చి ఈ సమస్యలను తెలియజేసుకొని ఇక్కడ సమస్యలు ఏమున్నాయో పరిష్కరించాలా. మీరు ఒకవేళ చెప్పొచ్చు, కొంతమంది ఇక్కడ అంగీకరించలేదు కాలువలు వేయడానికి అని చెప్పేసి, కానీ అది ఇక్కడ వర్తించదయ్యా. ఇది కనీస మౌలిక సదుపాయం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కాలువలు వేసే బాధ్యత ప్రభుత్వాలకు, ఇక్కడ ఉన్న పంచాయతీకు బాధ్యత అది.
హలో.
హలో.
హలో, ఎవరండి?
నేను ఇర్ఫాన్ భాషా, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాట్లాడుతున్నా. రామ్మోహన్ రెడ్డి గారా?
అవునండి.
సార్, నేను ఇర్ఫాన్ భాష సార్ మాట్లాడేది. మీరు పంచాయత్ సెక్రటరీనే కదా రామ్మోహన్ రెడ్డి గారు?
అవునండి.
సార్, ఇక్కడ నేను మన పెన్నా నగర్లో ఉన్నాను. జెండా చెట్టు, పెన్నా నగర్లో జెండా చెట్టు ఆపోజిట్ వీధిలో ఉన్నా.
ఎక్కడ? ఓకే. ఓకే.
ఏం సార్ ఇంత దయనీయ స్థితిలో ఉంది ఇక్కడ? రోడ్ల మీదనే వేస్టేజ్ నీళ్లు, అన్ని వాడకం నీళ్ళు అన్ని ఇక్కడే ఉన్నాయి. అసలు కాలువలు కూడా ఏం సార్ అది సార్?
నేను ఒకసారి చెప్తాను, ఒకసారి మా పంచాయత్ సెక్రటరీకి చెప్తాను నేను. మీరు ఏది ఎత్తుకు వస్తుందా పెన్నా నగర్?
ఆ గడ్డ మీదనే ఉన్నారు.
గడ్డ మీద 17వ వార్డు.
17వ వార్డు చెప్తానండి. 17వ వార్డు ఎవరికి వస్తుందో చెప్తాను. నేను కూడా ఇన్ఛార్జ్.
ఎందుకు ఇంత అధ్వానంగా ఎందుకు ఉంది సార్ ఇక్కడ? కనీసం కాలువలు కూడా లేకుండా రోడ్ల మీదనే మురికి నీళ్ళు పోవడం ఏంది? మురికి నీళ్ళు
అవునండి సార్, నేను ఒకసారి కనుక్కొని చెప్తాను.
అంటే మనకు ఫండ్స్ రాలేదా? ఫండ్స్ లేవా? లేకుంటే చేయకూడదని కాదా?
నేను వచ్చి 10 రోజులు అయిందండి ఇన్ఛార్జ్ నేను. ఆయన సెలవు పెట్టి పోయినాడు. నేను కనుక్కొని చెప్తాను మా పంచాయత్ సెక్రటరీ వాళ్ళతో మాట్లాడి.
ఇప్పుడు ఆయన పర్మనెంట్ ఉండే ఆయన లీవ్లో పోయినాడా?
సెలవు పెట్టినాడు, మెడికల్ లీవ్ పెట్టినాడు.
ఎప్పుడు సార్?
10 రోజులు అంటున్నాడు, 5 రోజులు అంటున్నాడు.
సరే వచ్చి చూడాలి సార్, ఇక్కడ చాలా అధ్వానంగా ఉంది పరిస్థితి.
మాకు ఈ రోజు రేపు కొంత పీపుల్ సర్వే ఉంది, అయిపోతానే వస్తామండి. నేను చెప్తాను, మా సెక్రటరీలో చెప్తాను.
అదే వచ్చిన తర్వాత చూడండి.
అడ్రస్ చెప్పండి, ఎక్కడ అది?
17వ వార్డు అడ్రస్ చెప్పండి.
17వ వార్డు జెండా చెట్టు ఉంది కదా ఇక్కడ, జెండా చెట్టు ఆపోజిట్ లో ఉందన్నమాట ఇక్కడ
17వ.
దర్గా
సరే సార్.
దర్గా సెంటర్.
నగర్లో పర్యటించారు. దీనిలో భాగంగా ప్రజలు ఎటువంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు ప్రధానంగా?
ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గం పెన్నా నగర్లో ఉన్నాం. ఇక్కడ ఇక్కడ సమస్యలు ఉన్నాయనేది మనకు మా దృష్టికి వచ్చింది. వచ్చి ఇక్కడ పర్యటించాలని చెప్పి, సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవాలని చెప్పి గత 10-15 రోజుల నుంచి మేము అనుకుంటా ఉన్నాము. ఆ క్రమంలో మేము వస్తున్నామని చెప్పి తెలిసి ఇక్కడ హుటాహుటిన ఇక్కడ ఈ ఎంత చేసి ఇక్కడ పగలగొట్టి కాలువలు కడతాం, అలాగే ప్రతి ఒక్కరు 2000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఎవరో డిమాండ్ చేశారంట. అది ఎవరైనా కానీ ప్రజలు ఇక్కడ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క రూపాయి కూడా చెల్లించరు. మీరు ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే గ్రాంట్స్ ద్వారా మీరు చేయండి, అంతేగాని ఇక్కడ ఏ ఒక్క ప్రజలు కూడా డబ్బులు ఇవ్వరు.
ప్రజలు రోడ్డు మీద పరిస్థితి లేదు కదా, దీనిపైన పాలకులు ఏ విధంగా ప్రశ్నిస్తారు మీరు?
ఎవరన్నా అదే చెప్తున్నా కదా, మన దౌర్భాగ్య స్థితి ఏంటంటే ఇక్కడ కనీస మౌలిక వసతులు కూడా లేవు, నడవడానికి రోడ్డు లేదు, ఇక్కడ మురుగునీళ్ళు పోవడానికి కాలువలు లేవు. మనం ఏ దుస్థితిలో ఉన్నామో గమనించాలా. ఊరు గొప్ప పేరు చూస్తే పేరు గొప్ప ఊరు దిబ్బ, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. గమనించండి. ఆ రోజు మనం స్వాతంత్రం అని చెప్పి వచ్చిందని చెప్పి మనం సంబరాలు చేసుకుంటున్నాం. స్వాతంత్రం ఇంకా రాలేదు, మన ప్రజలు ఇక్కడ స్వాతంత్రం ఇంకా రాలేదు. ఇలాంటి సమస్యలతో పీడింపబడతా ఉన్నాం. ఇటువంటి సమస్యలతో ఎప్పుడు విముక్తి కలుగుతాదో ఆ రోజే నిజమైన స్వాతంత్రం వచ్చేట్టు నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రజలకు ఆరోగ్యమైన సమస్యలలో అంటే వీళ్ళు కాలువ లేకపోవడం వల్ల, నడి రోడ్డు మీద పరిస్థితి వల్ల ఆరోగ్య సమస్యలు చాలా వరకు లేడుతాయి. ఇక్కడ వైద్య శాఖ అధికారులు కానీ, పాలక మండలి కానీ, ఎవరే కానీ అధికారులు కానీ పట్టించుకోకపోవడంపై మీ స్పందన ఏంటి?
నిర్లక్ష్యం, అడిగేవాడు లేడు, ప్రశ్నించేవాడు లేడు. ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీకి నాకు అవకాశం వచ్చింది, ఆ బాధ్యత ఉంది కాబట్టి నేను ఈరోజు వచ్చి ఇక్కడ సందర్శించి ఇక్కడ సమస్యలు నేను లేవనెత్తుతా ఉన్నాను, అధికారుల దృష్టికి తీసుకెళ్తా ఉన్నాను, ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో నడవడానికి కూడా రోడ్లు లేవు, మురుగునీళ్లు పోవడానికి కూడా కాలువ లేని దుస్థితి ఈరోజు చూస్తున్నాం. కానీ చూసుకున్నట్లయితే పనులు అయితే కట్టించుకుంటానే ఉన్నారు. అది కాక మళ్ళీ 2000 రూపాయలు కట్టాలని చెప్పడం ఎంత మటుకు సబబు అని చెప్పి ఈ సందర్భం నేను ప్రశ్నిస్తున్నాను.
ఎలాంటి చర్యలు తీసుకుంటారంటే నిర్దిష్టమైన ప్రణాళిక అంటూ ఏర్పాటు చేసి పెన్నా నగర్ అభివృద్ధిలో పాల్పొచ్చేదానికి ఏర్పాటు చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం కాలువలే కాదు, ఒక మంచి ప్రణాళికతో ప్రొద్దుటూరు నియోజకవర్గం అంటే ఒక ప్రొద్దుటూరు ఒక స్మార్ట్ సిటీని చేస్తాం. స్మార్ట్ సిటీ అంటే గత హయాంలో మనం చూసినట్టు అభివృద్ధి చెందిన వార్డులలో వైఎంఆర్ కాలనీ వార్డులు పట్టుకొని ఇది స్మార్ట్ వార్డులు అని చెప్పడం కాదు. స్మార్ట్ సిటీ అంటే ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వాలా. పెన్నానగర్, అమృతానగర్, కొత్తపల్లి పంచాయతీల్లో ఉండబడిన వెనుకబడిన ప్రాంతాల నుంచి అక్కడి నుంచి అభివృద్ధి చేసి సంజయ్ నగర్ కానీ, పెద్దగుంత కానీ ఇలాంటి ఏరియాలలో నుంచి డెవలప్ చేసి చెప్పడం అది స్మార్ట్ సిటీ అంటే.
అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క వీధి, ప్రతి ఒక్క పంచాయతీలో అభివృద్ధి చేసి, మెరుగైన రోడ్లు, మంచి రోడ్లు, మెరుగైన కాలువలు చేసి ప్రజలు ఒక మంచి వాతావరణంలో ఉండే పరిస్థితి తీసుకొస్తాం.
ప్రతి ఏడాది గ్రాంట్ అయితే రిలీజ్ అవుతుంది, పాలకులు అయితే పట్టించుకోవడం లేదు. ఈ గ్రాంట్ ఎక్కడికి పోతుంది అంటారు? ఎవరి జేబులలోకి వెళ్ళిపోతుంది అంటారు? దీనిపై ఎలా మీరు స్పందిస్తారు?
అది నాయకులు సమాధానం చెప్పాలా? ఇప్పుడు ఎన్నుకోబడిన నాయకులు సమాధానం చెప్పాలా? కేంద్ర ప్రభుత్వం గ్రాంట్స్ వస్తాయి, స్వచ్ఛాంధ్రప్రదేశ్ గ్రాంట్స్ వస్తాయి, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన గ్రాంట్స్ వస్తాయి, పన్నులు వస్తాయి, పర్మిషన్లు వస్తాయి, లేబర్ ట్రేడ్ లైసెన్స్ సంబంధించిన ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇవన్నీ ఎక్కడ పోతా ఉన్నాయో ఇక్కడ ఉండబడిన నాయకులు చెప్పాలా? మనుషులను మనుషుల్లా చూడండి. ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారంటే మీరే ఆలోచించండి.
ప్రధానంగా పాలకులు కానీ అధికారులు కానీ మీరు ఏ విధంగా విజ్ఞప్తి చేస్తారు? ఏ విధంగా పోరాటానికి సిద్ధమవుతారు? ఇక్కడ పట్టించుకుని అభివృద్ధి జరగకపోతే నెక్స్ట్ ఫర్దర్గా?
కూటమి ప్రభుత్వానికి 3 నెలల వ్యవధి ఇస్తా ఉన్నాం. 3 నెలల్లో ఇక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ లేకుంటే కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆందోళన కార్యక్రమాలు చేపడుతుంది. పంచాయతీ ఆఫీస్ కూడా ముట్టడిస్తాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కరిస్తాం.
ఇక్కడ ప్రజలకు మీరు ఎలాంటి భరోసా ఇస్తారు?
ప్రజలకు ఒకటే మాట చెప్తున్నాను. ఇక్కడ ప్రతి వీధిలో ప్రతి ఒక్కరికి చెప్పాను, ఏ ఒక్కరు కూడా ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు, మీరు అధైర్యపడొద్దు. 3 నెలల కాలం గత 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి అభివృద్ధి నోచుకొని ఈ ప్రాంతంలో ఇక్కడికి వచ్చి 3 నెలలు టైం ఇస్తా ఉన్నాను. ఇక్కడ ఎన్నుకోబడిన నాయకులు కానీ అలాగే కూటమి ప్రభుత్వానికి కానీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, డిమాండ్ చేస్తా ఉన్నాను. 3 నెలల్లో మీరు చేయకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఖచ్చితంగా చేస్తుంది. 3 నెలల్లో మీరు చేయకుంటే పంచాయతీ ఆఫీసు ముట్టడిచ్చి ఇక్కడ ప్రజలు ఒక రూపాయి కూడా కట్టకుండా ఉండి ఆ పరిస్థితికి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.